హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Trendy Lavanya. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, comment అండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఇంకా కావాలని, నన్ను ఇలా ప్రోత్సహిస్తారని భావిస్తున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్కి దాల్ తడకా అలాగే జీరా రైస్ చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాసు my masoor dal వేసుకోవాలి. ఇంకో గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. అలాగే పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఈ మూడు పప్పులన్నీ కలిపి బాగా కడుక్కోవాలి. ఇందులో మునిగేంత వరకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా నీళ్ళు వేసుకోవాలి. అలాగే పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో బిర్యానీ ఆకు కూడా వేయాలి. చూసారా, నేను మర్చిపోయానండి, ఉడికాక వేశాను. మీరు అలా కాకుండా ముందే పప్పులో బిర్యానీ ఆకు, పెద్ద ఇలాచి వేసి ఉడికించుకోవాలి. ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ వేయాలంతే. ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు బాగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, పప్పు అంతా ఉడికింది కదా, కొంచెం మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి, లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేయాలండి. అంటే తడక, తడక అంటే పోపే కదండి. పోపు ఎప్పుడు ఘీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేయాలి. అందులో ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. అలాగే కొంచెం వేడి అయ్యాక జీలకర్ర, ఉల్లిపాయలు వేసి బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగి పెట్టుకున్నాము కదా, అవి కూడా వేసుకోవాలి. ఉప్పు వేయాలి, కారం, బాగా కలపాలండి. పసుపు కూడా వేయాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే చింతపండు రసం వేస్తున్నానండి. ఇప్పుడు టమాటోలు మనకు అందనంత దూరంలో ఉన్నాయి కదా, అంతే అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయని చెబుతున్నాను. ఒక పక్కన ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు రోస్ట్ చేసుకున్నాం కదా, ఇలా దంచి పెట్టుకోవాలి కచ్చా పచ్చాగా. ఇంతకుముందు ఒక క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, చింతపండు రసం అంతా వేసాం కదా, అందులో ఉడికించిన పప్పును వేయాలి.
అది ఉడుకుతుంది ఒక పక్క. ఇంకో బాండీలో నెయ్యి వేసి, చిన్న బాండి తీసుకున్నాను, అందులో నెయ్యి కొంచెం ఆయిల్ కూడా వేసాను, జీలకర్ర వేసాను, తురుము పెట్టుకున్న అల్లం వేసుకున్నానండి. బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కసూరి మేతి ఇలా వేసుకోవాలి. అంటే కొంచెం పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలి, క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు రోస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. తడకా అయితే రెడీ అయ్యిందండి. అంటే పోపు అండి. ఈ మసాలా పోపు చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులో ఈ తడకా వేసుకోవాలి. చూసారు కదా, తడకా అయితే రెడీ అయిపోయింది. దాల్ తడకా అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఇంకో బాండీలో నెయ్యి ఇంకొంచెం ఆయిల్ వేసి వేడెక్కాక అందులో రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, చెక్క వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి రెండే తీసుకున్నానండి, పిల్లలకి కారం అవుతుందని. కావాలంటే ఇంకా ఒకటైనా వేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఇస్తుందండి. బాగా చిటపటలాడింది కదా, ఇందులో ఉప్పు వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా పొడి పొడి చేసుకున్న అన్నం వేసుకోవాలి. ఉడికించిన అన్నం వేసానండి. బాగా కలుపుకోవాలి. జీరా రైస్ అయితే రెడీ అయిందండి. జీరా రైస్కి కాంబినేషన్గా దాల్ తడకా అయినా ఆలూ కుర్మా అయినా బాగుంటుంది. చోలే మసాలా అయినా రాజ్మా మసాలా అయినా ఈ జీరా రైస్కి చాలా బాగుంటుందండి. మైల్డ్గా కారం ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఏ టైంకి అయినా ఇది సర్వ్ చేయడానికి చాలా టేస్టీగా బాగా కడుపు నింపుతుందండి పిల్లలకి. మా పిల్లలకైతే నచ్చిందండి. మీకు నచ్చితే please do like, share and comment అండి. Thank you for watching.